ఈరోజు చైర్మన్ గారి పైన అవిశ్వాస తీర్మానము అనేది ఉంది. ఇట్టి అవిశ్వాస తీర్మానాన్ని పొనగంటి మల్లయ్య గారు ప్రవేశపెట్టారు. దానిలో భాగంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారికి నోటీసు అవన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు ten o'clock schedule time. ఈ టెన్ ఓ క్లాక్ షెడ్యూల్ టైంకి మనము ఆ, కోరం ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ మనం వెయిట్ చేసాం. టెన్ టు టెన్ థర్టీ వరకు వెయిట్ చేసాం. ఒక పదవ బ- పదవ వార్డు కౌన్సిల్ ఒక్కరు మాత్రమే అటెండ్ అయ్యారు. కోరం అనేది లేనందువల్ల దాన్ని ఒంటి గంటకు మళ్ళీ పోస్ట్ పోన్ చేశాము. సో ఒంటి గంటకు కూడా కోరం లేదు కాబట్టి ఆ, ఈ అవిశ్వాసము వీగిపోయిందని తెలియజేస్తున్నాం.
ఎంతమంది కోరం సార్? అంటే ఎంతమంది ఉన్నారు, ఎంతమంది?
టోటల్ ఆ, మున్సిపల్ సభ్యులు ముప్పై మంది, ఎక్స్ అఫిషియో మెంబర్ ఒకరు, మొత్తం ముప్పై ఒకటి. కాబట్టి మనకు కోరం కావాల్సింది twenty one members. Twenty one members quorum ఉన్నట్లయితే మనం చేసేవాళ్ళం. Twenty one quorum members ten to ten thirty లేరు, అలాగే వన్ ఓ క్లాక్ లేరు. కాబట్టి ఈ అవిశ్వాసం వీగిపోయిందని ప్రకటిస్తున్నాం.